చిన్నగా ఉంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు చూద్దాము రండి.
అందరూ
నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్తలా? స్కూల్కి ఎందుకు వెళ్తలా? ఎందుకని మళ్ళీ అటు ఎక్కడికి వెళ్తున్నావు? పడిపోతావు, ఇట్రా. పడిపోతావు లియాన్షు, ఇట్రా. నీకు చాక్లెట్ ఎవరు ఇచ్చారు? చాక్లెట్ ఎవరు ఇచ్చారు? మీ మమ్మీయా? నీకు ఎవరంటే ఇష్టం? సరిగ్గా చెప్పు, ఎవరిష్టం?
Daddy mummy.
Daddy mummy ఇష్టం. స్కూల్కి ఎప్పటి నుంచి వెళ్తున్నావు మరి?
ఇంకోటి
గొంతులోకి వెళ్ళట్లే కానీ నీకు నెయిల్ పాలిష్ ఎవరు వేశారు? బాగుంది. ఏది చూపించు, నీ వేళ్ళు చూపించు.
ఇదిగో
వేయి, నీ వేళ్ళు వేయి,
ఇదిగో
వేయి.
ఇదిగో
ఇంకో చెయ్యి ఏది? ఎవరు వేశారు?
మమ్మీ.
మీ మమ్మీ వేసిందా?
మా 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 ఇంటి ఇచ్చింది.
ఎవరిచ్చారు?
ఇంత
వింత ఇచ్చిందా? అవునా.
ఇటు ఇటు
ఏంటి ఇంకా సంగతులు? స్కూల్కి ఎప్పటి నుంచి వెళ్తున్నా? మొన్న వెళ్ళావా జాయినింగ్కి, అడ్మిషన్కి? ఎవరెవరు వెళ్ళారు? డబ్బులు తీనోట్లు.
తాత నేను.
అవునా.
ఏం చేస్తున్నారు మీరు?
మేమేం చేయట్లే.
మీ డాడీ ఏం చేస్తున్నారు?
మా డాడీ కూడా ఏం చేయట్లే. మా డాడీ గారు ఇంటికి వెళ్ళిపోయారు.
ఎవరికి
మా ఇంటికి.
వెళ్ళారు? ఎప్పుడు వెళ్ళారు?
ఎప్పుడు వెళ్ళాడో నీకు తెలీదా?
వెళ్ళారంట.
మీ డాడీ ఎక్కడికి వెళ్ళాడు?
మా డాడీ పడుకున్నాడు.
మీ డాడీ పడుకున్నాడా? మరి ఏం లేడుగా ఇంట్లో.
పడుకున్నాడు అనుకో.
ఎక్కడ? ఇదంతా మంచం ఖాళీగా ఉందిగా.
అడుగు మా డాడీ పడుకున్నాడు.
అవునా. మీ అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు మరి?
మా డాడీ బండి తీసుకెళ్ళాడు అక్కడికి.
ఎక్కడికి తీసుకెళ్ళాడు నీకు తెలియదా?
పనుకు తీసుకెళ్ళాడు.
పనికి తీసుకెళ్ళాడా? ఏం తింటున్నా?
కొనుక్కోలే.
ఏం తింటున్నా? తీ నోట్లో తీయి.
కాల్చింది అనుకున్నా.
తీస్తావా తీవా?
నవ్వులుతున్నామా?
ఏ నువ్వు మనిషివా గాడిదవా?
అయితే నేను
గాడిదవా?
ఏంటి వీడియో ఎందుకు తీయమన్నా ఎందుకు పడుకుంటున్నా? ఎందుకు పడుకుంటున్నా? లే, వినపడతల్లా మాట గట్టిగా. లేకు పైకిలే. చెప్పు, హాలిడేస్కి ఎక్కడికి వెళ్తున్నా?
కోళ్ళ ఎప్పుడు వెళ్తున్నా?
అమ్మా
ఎప్పుడు వెళ్తున్నామ్మా?
ఎక్కడికి వెళ్తున్నా?
ఎప్పుడు వెళ్తున్నామ్మా?
అవునా? ఏ ఫర్ ఏంటి? ఏ ఫర్
ఎప్పో అమ్మా?
ఏ ఫర్ అమ్మ. బి మరి బి ఫర్?
పోలమ్మా.
ఇది ఏం కలరు?
బెంగళూరు బెంగళూరు.
ఏం కలరు? బ్యాంక్ కలరా? అదేం కలరు? ఇదేం కలరు? సరిగ్గా చెప్పు లియాన్స్.
మా బాబు మా బాబు మా బాబు
అమ్మా ఏంటిది? మొబమా అంటే ఏంటిది మొబమ్ అంటే?
మామ
సరిగ్గా కూర్చో, నాకు కనప. ఏంటిది ఇది?
మా బాబు
మొబం కాదు, మొహం, ఫేస్.
మా బాబు
వేత. నువ్వు శశాంక్ అని ఒకసారి.
చికెన్ చికెన్
ఏం పేరు? టెకాంక్ కాదు, శశాంక్.
చికెన్
సన్నీ అను.
తన్ని తన్ని
అమ్మా నా వైపు చూడు.
తన్ని
తన్నీ కాదు, సన్నీ.
తన్ని
సరిగ్గా కూర్చో.
తన్ని.
ఎక్కడికి వెళ్ళిపోతున్నా? వీడియో తీస్తానని చెప్పి ఇట్రా. ఏమైంది అలా కూర్చున్నావు? మాట్లాడదా మాట్లాడవా? ఏ మూర్తి, మాట్లాడతా మాట్లాడవా? ఆ పెద్ద వీడియో సరిగ్గా చెప్పు. మీరందరూ నా వీడియోస్ కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.